Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, 10th class అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 10th class వరకు మనకి ఏం చదవాలి ఏంటి అనేది తెలియకుండా ఏ సబ్జెక్ట్స్ అయితే ఉంటే అన్ని సబ్జెక్ట్స్ చదివేస్తాం. బట్ 10th అయిపోయిన తర్వాత మాత్రం మనం ఎటువైపు వెళ్ళాలి అనేది మనం ఇంటర్మీడియట్లో తీసుకునేటువంటి గ్రూప్ను బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ దురదృష్టం ఏంటంటే మనం ఏం చదవాలి అనే విషయాన్ని కూడా మనం కాకుండా కాలేజెస్, స్కూల్స్ డిసైడ్ చేస్తాయి అన్నమాట. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ చేయాలన్నా లేకపోతే 10th class తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలన్నా కానీ ఎలాంటి కాలేజీలో జాయిన్ కావాలి, ఐఐటి ఫౌండేషన్లో ఉండాలా లేకపోతే ఐపీతో ఎంసెట్ అనేది మన ప్రమేయం లేకుండానే చుట్టూ ఉన్నటువంటి అన్ని పరిస్థితులు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు, స్తోమత లేని వాళ్ళు, ఓకేనా, అందరూ కూడా ఒకటే బాధపడుతున్నారు అనమాట. సో దీనివల్ల ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాయి. సో ఎందుకంటే నాకు చాలామంది పేరెంట్స్ అనేది కాల్ చేసి, సార్ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాము అయినా మా వాడికి ఐఐటి సీట్ రాలేదు, ఎన్ఐటిలో రాలేదు, ఈవెన్ ఎంసెట్లో కూడా చాలా పెద్ద ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు అనమాట కౌన్సిలింగ్లో భాగంగా. అందుకని 10th class తర్వాత మీరు ఎటువంటి కెరీర్ని ఎంచుకోవాలి, మీకు ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది ఏందనేది అన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో 8th class and above students అందరికి కూడా కెరియర్ గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా స్కిల్స్ అనేది నేను artificial intelligence and machine learning software ద్వారా ఒక ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసి 8th class and above స్టూడెంట్స్కి, ఎస్పెషల్గా ఇదైతే ఇయర్ ఎవరైతే 10th class complete కాబోతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మీకు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ మీకు సూటబుల్ అవుతుంది అనేది నా టెస్ట్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఈ కన్ఫ్యూజన్స్ అన్ని పోవటానికే ఇటువంటి టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఇప్పటికి చాలామందికి కూడా గైడ్ చేయడం అనేది జరిగింది అనమాట. మీరు కానీ మీ పిల్లలు కానీ ఆ కన్ఫ్యూజన్లో ఉంటే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది. ఆ Skill Test ద్వారా మీకు మీ బాబుకి ఆర్ మీ పాపకి ఎటువంటి కోర్స్ అనేది సూటబుల్ అవుతుంది నేను చెప్పగలుగుతాను అనమాట. మీకు కూడా క్లారిటీ వస్తుంది. మీ అందరూ తెలిసింది, మనకి ఇంటర్మీడియట్లో ఫస్ట్ అందరూ తీసుకునేటువంటి గ్రూప్ వచ్చేసి ఎంపీసీ అనమాట. ఎంపీసీలో కూడా అందరూ తీసుకెళ్ళి ఐఐటి ఫౌండేషన్ వేస్తూ ఉంటారు. బట్ ఐఐటి ఫౌండేషన్ అనేది లేదా మీకు ఐఐటి జేఈ సీట్ రావాలన్నా కానీ mathematical skills, analytical skills, problem solving skills, ఈ మూడు ఇంటర్ రిలేటెడ్ అనమాట. ఈ మూడు ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే మీరు ఐఐటిలో వేయాలి. అదేవిధంగా చిన్నప్పటి నుంచి అంటే 8th class నుంచి ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్, అది బ్రైట్ స్టూడెంట్ అయితే మాత్రమే మీరు వాడి నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి తప్ప 10th class వరకు జనరల్గా చదివించేసి ఒకేసారి మీరు తీసుకెళ్ళి ఐఐటిలో వేసేస్తే ఐఐటి సీట్ వచ్చేది అది చాలా తక్కువ పర్సెంట్ అనమాట. ఒకవేళ ఇన్బిల్ట్ స్కిల్ అయి ఉండి ఒక మంచి స్కూల్లో చదివినట్లయితే సో ఫౌండేషన్ లేకున్నా అలా కొట్టేటువంటి స్టూడెంట్స్ ఉంటారు. బట్ మీ స్టూడెంట్ అంటే మీ పిల్లవాడు కానీ మీ పాప కానీ అటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఐఐటి ఫౌండేషన్లో వేయాలి. ఎందుకంటే ఈ ఇంటర్మీడియట్లో ఎలా ఉంటుందంటే ఇక్కడ వీళ్ళది మొత్తం కూడా iit మీదనే బేస్ చేసుకుంటారు. ఇంటర్మీడియట్ ఒక 2-3 మంత్స్ చదివిస్తారు. సో దానివల్ల అటు కాకుండా ఇటు కాకుండా అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అనమాట యావరేజ్ స్టూడెంట్స్. కాబట్టి వారికి సూటబుల్ అయితే మాత్రమే ఆ ఫౌండేషన్లో మీకు కొన్ని కాలేజీలు చూసి స్ట్రెంగ్త్ కావచ్చు, ఆ కాలేజీలో ఎంతమంది ఉంటున్నారు ఏందనేది చూసుకున్న తర్వాత మాత్రమే iit ఫౌండేషన్లో వేయండి. ఇది ఒకటి మ్యాథమెటిక్స్. ఇక మిగతా వాటికంటే ఇప్పుడిప్పుడే కొంచెం మీకు శాట్ స్కోర్ మీద కావచ్చు, అదేవిధంగా మీకు మేనేజ్మెంట్ వైపు పంపించడానికి కావచ్చు, ఆర్ట్స్ కోచింగ్ అనేది కూడా స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి ఇక ఎంపీసీ ఇష్టం లేని వాళ్ళందరూ కూడా ఎంఈసీ గ్రూప్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మీరు బీబీఏ ప్లస్ ఎంబీఏ లాంటి ప్రోగ్రామ్స్ కూడా చేయొచ్చు ఇంటర్మీడియట్లో. ఇక చాలామంది ఏమనుకుంటారంటే మాకు మ్యాథ్స్ రాదండి, మాకు మ్యాథ్స్ రాదు కాబట్టి మేము బైపీసీ తీసుకుంటూ ఉంటారు అనమాట. కానీ ఒక ఇంజనీర్కి ఒక డాక్టర్కి సేమ్ స్కిల్స్ ఉండాలన్నమాట. మ్యాథ్స్ రానప్పుడు మీరు ఎంపీసీ తీసుకోవడం ఓకే, కానీ మినిమం మ్యాథమెటికల్ స్కిల్స్ లేకుండా మీకు బైపీసీలో ఈ నీట్లో సీటు కొట్టేటువంటి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. బైపీసీ కూడా ఎవరు తీసుకోవాలంటే మెడిసిన్ సీటు అట్లీస్ట్ మీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్ కొట్టగలిగి బీ కేటగిరీ తీసుకోగలిగి, లేదు మేము అది తీసుకోలేము అనుకున్నప్పుడు అటువైపు వెళ్తే ఇబ్బందులే మీకు. ఒకవేళ అక్కడ రానప్పుడు ఒక పేమెంట్ సీట్ తీసుకునేటువంటి క్యాపబిలిటీ ఉన్నట్లయితేనే, అది డాక్టర్ అవుదామని మీకు దృఢ సంకల్పం ఉన్నట్లయితే మాత్రం బైపీసీకి రండి. దానికంటే మీకు అలాంటి లేనప్పుడు మీకు అదర్ కోర్సెస్ మళ్ళీ బైపీసీలో అంత చెప్పుకోదగ్గ లేవు అనమాట. కొన్ని ఇన్స్టిట్యూషన్స్ తప్ప ఇన్ జనరల్గా లేవు. బట్ మీకు ఇంజనీరింగ్ అయితే కొంచెం ఆప్షన్స్ అనేది ఎక్కువ ఉంటాయి. బ్రైట్ స్టూడెంట్ గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇది తీసుకోండి, ఎంపీసీ బైపీసీ. ఇంకా సిఏ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట. సిఏ అనేది మీరు ముందు తెలుసుకోండి. ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కానీ అన్ని సబ్జెక్ట్ రాయాల్సి ఉంటుంది కాబట్టి ఇది the most toughest course అనమాట. సిఏ అనేది కూడా కష్టపడతాము అనేటువంటి స్టూడెంట్స్ మాత్రమే తీసుకోండి. దీనికి కూడా హైలీ స్కిల్స్ కావాలన్నమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇక మనకి ఏదైతే ఉంటుందో పాలిటెక్నిక్ వెళ్దాం అనుకుంటారు అనమాట. సో పాలిటెక్నిక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. మీకు ఏ బ్రాంచ్ కావాలి అనుకున్న దాన్ని ఒకసారి మీరు చూసుకోండి, ఆ బ్రాంచ్ గురించి ఎంక్వైరీ చేయండి. ఇక్కడ కూడా మీకు పాలిటెక్నిక్ కూడా సో చాలామంది ఎవరైతే త్వరగా సెటిల్ కావాలనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అది కూడా కోర్ బ్రాంచెస్, ఎస్పెషల్గా సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇలాంటి బ్రాంచెస్లో మేము ఫర్దర్గా మాకు త్వరగా జాబ్ కొట్టాలి, మేము లైఫ్లో సెటిల్ కావాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఇది చాలా సూటబుల్ అనమాట. చాలా తక్కువ ఫీజులు అయిపోతుంది. సో మీ ఇంజనీరింగ్ అనేది మీకు 6 ఇయర్స్లో అయిపోతుంది అనమాట. ఇంటర్మీడియట్ నుంచి మీరు వెళ్ళినా లేకపోతే డిప్లొమా నుంచి వెళ్ళినా 6 ఇయర్స్ టైం పడుతుంది అనమాట. కాకపోతే డిప్లొమా చదివిన వాళ్ళకి కొంచెం స్కిల్స్ ఎక్కువ ఉంటాయి, ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. బట్ ఇక్కడ మీరు కోల్పోయేది ఏంటంటే iit, nit లాంటి జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ అనేది మాత్రం మీకు రాసే అవకాశం ఉండదు. ఒకవేళ రాసినా కానీ మీరు సక్సెస్ అయ్యేటువంటి ఆ ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. కాబట్టి పాలిటెక్నిక్ అనేది ఎవరైనా తీసుకుందాం అనుకునే స్టూడెంట్స్ సో ఇట్లా కోర్ బ్రాంచెసే నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. చాలామంది ఇప్పుడు కాలేజెస్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు డిప్లొమా లెవెల్లో. బట్ అది 2-3 ఇయర్స్ ఉంటుంది తప్ప తర్వాత ఉండకపోవచ్చు. ఎందుకంటే డిప్లొమా లెవెల్లో మీకు ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నటువంటి బ్రాంచెస్ సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ మాత్రమే. ఒకవేళ కంప్యూటర్ సైన్స్ మీరు చదువుదాం అనుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్కి మ్యాథమెటిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు డిప్లొమాలో తక్కువ మ్యాథమెటిక్స్ ఉంటుంది కాబట్టి మీరు ఇంటర్మీడియట్ చదివి కంప్యూటర్ సైన్స్కి వెళ్తే బెటర్ అనమాట. ఎందుకంటే మీకు డిప్లొమా కంప్యూటర్ సైన్స్ మీద జాబ్స్ తక్కువ ఉన్నా కానీ చాలా తక్కువ ఉంటాయి. బట్ ఈ కోర్ బ్రాంచెస్లో మనకి ఎక్కువ జాబ్స్ ఉంటాయి కాబట్టి కంప్యూటర్ సైన్స్ చదువుదాం అనుకున్న వాళ్ళు బీటెక్ ఇంటర్మీడియట్ చదివి మ్యాథమెటిక్స్ ఇంకా స్ట్రాంగ్ చేసుకొని మీరు వెళ్తే మంచిది అనమాట. Computer science and computer science related అనమాట. ఈ మూడు ఇవి కాకుండా అసలు యావరేజ్ అండ్ బిలో యావరేజ్ స్టూడెంట్స్కి నేను ఇచ్చేటువంటి బెస్ట్ సొల్యూషన్ అనమాట. ఎవరైతే పూర్ స్టూడెంట్ ఉంటారో, మాకు త్వరగా గవర్నమెంట్ జాబ్ కావాలి, మాకు టెక్నికల్ జాబ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది కొంచెం విచిత్రంగా అనిపించినా కానీ ఐటీఐ చేయండి అనమాట. ఐటీఐ మీకు నచ్చిన ట్రేడ్ మీరు చేయండి. నేనైతే ఎక్కువ ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేయమని చెప్తా ఉంటాను అనమాట. ఈ ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా మళ్ళీ డిప్లొమాలో సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు, బ్రిడ్జ్ కోర్స్ ఒకటి చేసి. అంటే అక్కడ ఒక 2 ఇయర్స్, ఇక్కడ ఒక 2 ఇయర్స్, 4 ఇయర్స్. మళ్ళీ మీరు డిప్లొమా అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు బీటెక్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు బీటెక్లో మీరు. అంటే ఒక 3 ఇయర్స్, 7 ఇయర్స్, ఇంకా అంతకంటే మీరు ఎక్కువ ఏమీ చదవద్దు అనమాట. మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను రాసి పెడతా. ఇలాంటి ఫార్ములా ఉపయోగించి చాలామంది స్టూడెంట్స్ సింగరేణిలో, కేటీపీఎస్లో, వీటీపీఎస్లో, స్టీల్ ప్లాంట్స్లో, పవర్ గ్రిడ్స్లో చాలామంది స్టూడెంట్స్ జాబ్ చేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ బీటెక్ చదివిన తర్వాత ఐటీఐ మీద జాబ్ కొట్టడం అనేది పెద్ద మ్యాటర్ కాదు వాళ్ళకి, ఎందుకంటే సబ్జెక్ట్ నేర్చుకుంటారు కాబట్టి. సో మీకు ఐటీఐ మీద ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, రైల్వే డిపార్ట్మెంట్లో కానీ ఇట్లా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ. కాబట్టి మీకు నచ్చిన ట్రేడ్ ఏదైనా కానీ ఒక మంచి కాలేజ్ తీసుకోండి తప్ప జాయిన్ అయిపోయి మళ్ళీ టైం పాస్ అనేది చేయొద్దు అనమాట. ఇది యావరేజ్ అండ్ బిలో యావరేజ్ స్టూడెంట్స్కి పనికొస్తుంది. బట్ మంచి కాలేజ్ చూసుకోండి, సబ్జెక్ట్ అయితే నేర్చుకోండి. మీరు ఏదో జాయిన్ అయిపోయి సర్టిఫికేట్ కోసం చదువుతా అంటే మాత్రం వేస్ట్ అనమాట. ఇంకోటి, పేరెంట్స్ కూడా ఇప్పుడు దాదాపు మీకు ఏ ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకున్నా ఐఐటి ఫౌండేషన్ అంటే 1,00,000 నుంచి దాదాపు 3.5 లక్షలు, 3 లక్షల దాకా ఫీజు అనేది వసూలు చేస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్ అయితే దీని మీద దృష్టి పెడతామని చెప్పేసి కూడా మనకు పేపర్లో రావడం జరిగిందనమాట. ఇక నేను ఏంటంటే మీ పిల్లల యొక్క స్కిల్స్ ముందు తెలుసుకోండి. మీరు ఎలా తెలుసుకోవాలి సార్ అంటే, మీరు ఫస్ట్ మీ స్కూల్లో ఉన్నటువంటి మ్యాథ్స్ టీచరు, సైన్స్ టీచర్ని అడగండి. సార్ మా బాబు ఎలా చదువుతాడు, మ్యాథ్స్ టీచర్ని అడగండి. ఎంపీసీ చేద్దాం అనుకున్నట్లయితే ఇది పనికొస్తారా సార్ ఇతను ఇంజనీరింగ్ అని చెప్పేసి అడగండి. వాళ్ళకి చాలా ఐడియా ఉంటుంది, చెప్తారు అనమాట. లేదంటే మాలాంటి వాళ్ళని సంప్రదించండి మీరు. సో మేము కూడా గైడ్ చేస్తాం. అంతే తప్ప వారికి స్కిల్స్ లేకుండా, అంటే వాళ్ళకి problem solving skills, mathematical skills అనేవి లేకుండా మీరు తీసుకెళ్ళి మీరు ఐఐటి ఫౌండేషన్లో వేసినట్లయితే మీ మనీ అనేది వేస్ట్ అవుతుంది. బట్ వాళ్ళని ఎంసెట్ లేకపోతే అదర్ ఏదైనా ఉంటే వాటికి మాత్రం ట్రై చేయించండి. అందరూ కూడా ఒకటి గమనించండి, మ్యాథమెటిక్స్ అనేది మినిమం నాలెడ్జ్ అని అవసరం అనమాట. మీరు రేపు ఎటువంటి కోర్స్ తీసుకున్నా కానీ, సో ఇంటర్మీడియట్ తర్వాత మ్యాథమెటికల్ నాలెడ్జ్ అని అవసరం ఉంటుంది మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. మీరు రేపు గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ, గ్రూప్ 2 కానీ ఏది మీరు అటెంప్ట్ చేద్దాం అనుకున్నా కానీ మ్యాథ్స్ నాలెడ్జ్ అని అవసరం. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా 5th and 6th నుంచి కూడా మ్యాథ్స్ ట్యూషన్ కానీ లేకపోతే మ్యాథ్స్లో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మ్యాథ్స్ రాకుండా ఏ వేరే సబ్జెక్ట్ ఏది రాదనమాట. కాబట్టి మ్యాథ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇది ఒకటి. ఇంకోటి లాస్ట్గా మీకు చెప్పేదంటే ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్పేసి ఇంటర్మీడియట్ మించి అండ్ ఇంటర్మీడియట్ తర్వాత ఇంటిగ్రేట్ అంటారు. బట్ ఇక్కడ నాకు తెలిసి సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ అనేది చాలా తక్కువ. అలాంటివైతే నేను ఎంకరేజ్ చేయను. మీకు ఒక 1.5 ఇయర్ బ్యాకే చెప్పాను నేను, ఇలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే ఆలోచించుకోండి. ఎందుకంటే ఫస్ట్ మనం ఒక సక్సెస్గా ఒక మంచి ప్రొఫెషనల్ డిగ్రీని మన చేతిలో పెట్టుకున్న తర్వాత మీరు ఐఏఎస్ ఐపీఎస్లు సివిల్ సర్వీస్ రాయండి. మీరు ఇక్కడ 500 నుంచి 800 లోపు ఉంటాయి జాబ్స్ అవి. మీకు 50,000 లక్ష సీట్లు ఉన్నటువంటి ఇంజనీరింగ్ వాటినే కొట్టలేనప్పుడు 500 కొట్టడం అంటే ఎవరో కొంతమంది వల్ల అవుతుంది కానీ అందరి వల్ల కాదు. కాబట్టి ప్రాక్టికల్గా ఆలోచించండి. మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు సక్సెస్ అయిన తర్వాత ఒక మంచి సేఫ్ డిగ్రీ అనేది మీ చేతిలో పెట్టుకున్న తర్వాత మీరు ట్రై చేయండి సివిల్ సర్వీస్ తప్ప ఇంటర్మీడియట్ మించే అది ఇదొకటి అయిపోయింది మన తెలుగు రాష్ట్రాల్లో. ఏంటంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీ బాబు మీ పాప ఎక్కడ చదువుతారు అంటే పలానా స్కూల్లో, ఐఐటీలో వేసావా అంటారు అనమాట. వాడికి ఐఐటి స్కిల్స్ లేవు, వేయలేదంటే ఎందుకు వేయలేదు మీరు, ఐఐటి ఫౌండేషన్లో వేయాలి కదా అంటారు అనమాట. అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది ఐఐటి ఫౌండేషన్ అని చెప్పేసి. అలానే ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయిందనమాట ఇంటర్మీడియట్ నుంచి సివిల్ సర్వీస్ అని చెప్పేసి. ఇవన్నీ కూడా డబ్బులు దోసుకునేటువంటి ప్రోగ్రాంలు నడుస్తూ ఉంటాయి. సో వాటిలో చాలా సక్సెస్ రేట్ చాలా తక్కువ. మీరు ఏ ఐఏఎస్ ఐపీఎస్ సెలెక్ట్ అయిన వాళ్ళు లిస్ట్ వచ్చినప్పుడు మీరు ఒకసారి వెరిఫై చేయండి. వాళ్ళు ఏ ఎన్ఐటీస్ నుంచో ఐఐటీస్ నుంచో నల్సార్ లా యూనివర్సిటీ నుంచో లేదా ఢిల్లీలో ఉన్న జేఎన్యూ నుంచో ఇట్లా టాప్ యూనివర్సిటీలో చదివినటువంటి స్టూడెంట్స్ ఉంటారనమాట. ఆ యొక్క మెచ్యూరిటీ అనేది రావాలి వాళ్ళకి. ఆ మెచ్యూరిటీ రాకముందే ఇంటర్మీడియట్లో వేసేసినట్లయితే అది కూడా ఏదో టైంపాస్ అవుతారు, దాని మీద ఉన్న ప్రేమ కూడా చచ్చిపోద్ది అనమాట. కాబట్టి అలాంటి తప్పులు చేయకండి. ఇవి కొన్ని కెరియర్స్ అనేవి ఉన్నాయి, ఇంకా చాలా కెరియర్స్ ఉన్నాయి మీకు. మీకు హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, టూరిజం కావచ్చు, ఇట్లా ఈ జనరేషన్కి మనం ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహం ఏంటంటే వాళ్ళకి నచ్చిన పనిని చేయనియండి. అది కూడా చాలా పీక్ లెవెల్లో మంచిగా కాన్సన్ట్రేట్ పెట్టి నేర్చుకోనియండి తప్ప వాళ్ళని చూస్తే వీళ్ళని చూస్తే మనం ఎప్పుడు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయొద్దు అనమాట. అంటే వాళ్ళకి ఏ టాలెంట్ ఉందో ఏ స్కిల్ ఉందో అటువైపు పంపించాలి. ఈ రోజున అవకాశాలు అనేవి చాలా ఉంటాయి. బట్ అందరిని తీసుకెళ్ళి ఇంజనీరింగ్లో అయితే కంప్యూటర్ సైన్స్ అని చెప్పేసి ఇక అందరినీ ఎంపీసీ అని లేదా బైపీసీ అని ఆ రెండు గ్రూపులు ఉన్నాయని కాకుండా మిగతా ఆల్టర్నేట్ కూడా చూసుకోండి. బట్ మీరు చదివేటువంటి డిగ్రీ కాలేజ్ మాత్రం మంచిదే ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు జనాలను చూసి ఇన్స్పైర్ అయిపోయి మీరు అక్కడ మోటివేట్ అయి ఉండాలి తప్ప అక్కడ జాయిన్ అయిపోయిన తర్వాత మీరు ఆగమయ్యే విధంగా స్కూళ్ళు కాలేజీలు అనేది మాత్రం సెలెక్ట్ చేసుకోవద్దు. సో ఈ కొన్ని విషయాలు అనేది ఈ వీడియోలో కవర్ చేసే అనుకుంటున్నాను నేను. ఇంకొన్ని మరికొన్ని విషయాల్ని మళ్ళీ మాట్లాడదాం. బట్ 10th class తర్వాత మాత్రం ఒక ప్రాపర్ కెరియర్ గైడెన్స్ కౌన్సిలర్ని కాంటాక్ట్ అయ్యి మాత్రమే మీరు డెసిషన్ అనేది తీసుకోండి. స్కిల్స్ లేని స్టూడెంట్స్ మాత్రం ఐఐటి ఫౌండేషన్లో పెట్టి అతన్ని మీరు ఆర్థిక పరంగా అతను మెంటల్ పరంగా టార్చర్ అయితే పెట్టకండి. Have a nice day, all the best for bright future. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.